Hi friends, welcome back to my channel H R S ideas. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను పచ్చి అరటి పండ్లు ఉంటాయి కదా, వాటితో అయితే బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ బజ్జీలు చేయడానికి కూడా కారణం ఉంది. ఎందుకంటే మా సాయి అయితే అడిగాడనమాట, అమ్మ నాకు ఫ్రిడ్జ్లో అరటి పండ్లు ఉన్నాయి కదా, వాటితో బజ్జీలు వేసి పెట్టమన్నాడు. ఎప్పుడు తిన్నాడో ఏమో నన్ను అయితే అడిగాడు. నా కొడుకు అడిగిండు కదా అని నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు అడిగిన తర్వాత చేయకుండా ఉండలేం కదా, అందుకని ఇంకా పచ్చి అరటి పండ్లను తీసుకొని ఇలా మొత్తం తోలు తీసేసి వాటిని హాఫ్గా కట్ చేసుకొని మనం బజ్జీలు వేసేటప్పుడు బజ్జీలు అయితే ఎంత పొడవు ఉంటాయో అంతే పొడవు అయితే ఇలా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మిగిలిన దాన్ని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. అంటే మొత్తం నాలుగు ఉన్నాయిలేండి, వాటిలో మూడు కాయలు అయితే చేస్తున్నాను. ఇంకా వాటిని అయితే శుభ్రంగా వాటర్తో కడిగేస్తున్నాను అనమాట. ఇంకా అలా కడిగిన తర్వాత ఇంకా మనము పిండి కలుపుకోవడానికి బాసనలు కావాలి కదా, అవైతే తీస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను శనగపిండి తీసుకుంటాను. శనగపిండి అయితే మొత్తము జల్లెడ పట్టుకున్నాను. అంటే బయట కొన్న పిండి కదా, ఎలా ఉంటుందో ఏమో అని ముందైతే జల్లెడ పట్టుకోవాలి శుభ్రంగా. ఇలా జల్లెడ పట్టుకున్న తర్వాత మనం కలిపేయాలన్నమాట. మా సాయి అప్పటికే వచ్చాడు, అమ్మ అయిందా అని. ఇంకా నేనైతే కలపను కూడా కలపలేదు. అమ్మ అయిన అయిందా చేసినవా అనుకుంటూ వచ్చాడు. నేనైతే వాటిలో సరిపడా ఉప్పు కారం అయితే కలుపుతున్నాను. నేనైతే టూ స్పూన్స్ వేసాను కారం. నేను టూ స్పూన్స్ వేసినా మా వాళ్ళకైతే సరిపోలేదు. అంటే ఇంకా పిల్లాడు ఉన్నాడు కదా అని ఇంకా తక్కువ వేసిన, వాళ్ళైతే ఇంకా ఎక్కువ స్పైసీగా తింటారు. ఇంకా నేను కానీ ఎక్కువ వేసి ఉంటే పాపం మా సాయి తినేవాడు కాదు, అందుకని తక్కువే వేసాను. ఇంకా దాంట్లో కొంచెం సోడా ఉప్పు అయితే కలుపుతున్నాను. అంటే కొంచెం బాగుండటానికి పొంగుతాయి కదా అన్నట్టు కొంచెం సోడా ఉప్పు అయితే కలిపేసాను అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం వాటర్ని మనకు సరిపడేంత, అంత లూజుగా వద్దు అంత గట్టిగా వద్దు, మీడియంగా మనం అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటిపండు ముక్కల్ని, వాటిని దాంట్లో వేసేసి ఇంకా మనం ఒక బాండీలో అయితే సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. చూస్తున్నారు కదా, సరిపడా కొంచెం ఆయిల్ అయితే అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో మీకైతే చెప్తున్నాను అనమాట. ఇంకా మధ్య మధ్యలో ఒకసారి వచ్చి మా సాయి అడుగుతుంటాడు, అమ్మ అయిందా అని. పాపం వాడు అడుగుతుంటాడు, నేను ఇంకా కాలేదని చెప్తున్నా. ఇంక ఇలా స్లైసెస్ని ఇంకా వాటిలో పిండిలో వేసేసి ఒక్కొక్కటిగా నేను మనం బజ్జీలు అయితే ఎలా వేసుకుంటామో అదే విధంగా ఇంకా నేనైతే ఇవి వేసుకుంటున్నాను అనమాట.
నేను పక్కన ఒక బేసిన్లో పేపర్ అయితే వేసి పెట్టాను, ఇవి అయిన తర్వాత తీసివేద్దామని. మా సాయి వచ్చి దాంట్లో ఏమైనా నేను వేసానేమో అని చూస్తున్నాడు. చూడండి పక్కన స్పూ అక్కడ గెరిట అయితే పెట్టాను కదా, దాన్ని తీయను పెట్టను. వాడు పాపం అవి చేసేదాకా వాడికి అంటే స్కూల్ నుంచి రాగానే పాపం ఏం తినలేదనమాట. అందుకని ఇంకా ఆకలి అవుతున్నట్టుంది. పాపం అడిగింది తరువు ఎమ్మటే చేస్తున్నా, కానీ ఇంకా అడుగుతున్నాడు అమ్మ అయిందా అని. వాడి కోసమే తొందరగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈ అరటికాయ బజ్జీలో నేను కారం తక్కువ వేసినా కానీ ఇంకొంచెం కారం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తినడానికి కొంచెం స్పైసీ స్పైసీగా ఉంటుంది. మనం మామూలుగా బజ్జీలు అనుకో, బజ్జీల్లో కొంచెం కారం ఉంటుంది కాబట్టి, అది మిర్చి కాబట్టి కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి మనకు దాంట్లో కారం వేసుకోవాల్సిన అవసరం లేదు. కానీ దీంట్లో అయితే కొంచెం కారం ఎక్కువే యాడ్ చేయాలి. ఇంకా మా సాయి కోసమని నేను తక్కువ యాడ్ చేసిన, మా సాయికి మటుకు సరిపోయింది కారము, మా ఇంట్లో ఎవరికి సరిపోలేదు, అందరూ సరిపోలేదు, కారమే సరిపోలేదు అన్నారు. ఇంక సరేలే సాయి కడుపు నిండా తిన్నాడు కదా అనిపించింది నాకు. ఈసారి చేసినప్పుడు కొంచెం కారం ఎక్కువ చేస్తాలే, ఫస్ట్ వాడికి తీసేసి తర్వాత మనకి కారం ఎక్కువ వేసి చేస్తాలే అని చెప్పాను. ఇప్పుడైతే బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఒక బేసన్లో అయితే నేను పేపర్ వేసుకొని బజ్జీలు అయితే తీస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ మొత్తం పీల్చేసిద్దని నేనైతే పేపర్ వేసాను అడుగున. ఇంకా ఇది వేసిన తర్వాత మా సాయి వచ్చి అయితే అడుగుతున్నాడు, పాపం అక్కడే ఉన్నాడు కదా. ఇలా మనము అడుగున పేపర్ వేయడం వల్ల నూనె అంతా పీల్చుకుంటుంది అనమాట. అప్పుడు మనం తినేటప్పటికి నూనె అనిపించదు. అందుకని నేను పేపర్ వేసుకుంటాను అనమాట. ఇంకా ఇవన్నీ ప్లేట్లో పెట్టేశాను. ఇంకా ఇప్పుడైతే మా సాయికి ఇచ్చేసాను, వాళ్ళ నాయనమ్మని సాయిని తినమని. నెక్స్ట్ రెండో వాయి అయితే వేసింది అనమాట. ఇంకా మేము తినాలి కదా, అవి అయితే మా వాళ్ళ నాయనమ్మ మా సాయి అయితే తిన్నారు. ఇవైతే మేము తిందామని వేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇవి కూడా అయిపోయాయి. వీటిని కూడా నేను తీసేస్తున్నాను అనమాట. ఇంకా అయిపోయాయి కదా అని. ఇంకా ఇవి అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం పిండి ఉంది. ఆ పిండి ఊరకపోవడం ఎందుకని ఇంట్లో అయితే కొన్ని బజ్జీ మిర్చి ఉన్నాయి అన్నమాట. ఆ మిర్చి అయితే తీస్తా తీసి కొంచెం ఘాట్లు పెట్టి సైడ్లు, అంటే ఇంక లోపల ఏం పెట్టట్లేదు అనమాట. కొంచెం ఘాటు ఉండాలని ఊరక నేను మధ్యలో ఘాటు పెట్టి ఇంకా దాంట్లో అయితే వేస్తున్నాను. అలా వేసి ఇంకా నూనెలో వేసేస్తాను అనమాట. ఇంకా నేను లోపలైతే తీసి అయితే ఏం పెట్టలేదు, ఇలా పెట్టకుండా వేస్తున్నాను. కొంచెం ఘాటు ఉండాలని చెప్పాను కదా, మా ఇంట్లో వాళ్ళు కొంచెం స్పైసీ ఎక్కువ తింటారని, అందుకని నేను అలాగే పెట్టేసి వేసేసాను అనమాట. ఇంకా అవి తినేవాళ్ళు అవి తినొచ్చు, ఈ తినేవాళ్ళు ఇది తినొచ్చు అని అందుకని అయితే ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. బజ్జీలు అండ్ అరటికాయ బజ్జీలు అయితే నేను ఇలా చేశాను. నేను చేసిన వంట మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇవైతే ప్రిపేర్ చేయడం కూడా అయిపోయింది. ఇంకా మొత్తం వీటిని కూడా అయితే తీసేస్తున్నాను అనమాట.
ఇంకా అరటికాయ బజ్జీల పక్కనే ఇంకా మిర్చి బజ్జీ కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా మొత్తం తీసేసుకొని ఇలా నేను మిర్చి బజ్జీ ప్రిపేర్ చేసిన తర్వాత మా సాయి వచ్చి అడుగుతాడనమాట, అమ్మ నాకు మిర్చి బజ్జీ వెయ్యి, అవి కూడా తింటానని. పాపం మిర్చి బజ్జీ తీసుకొని పోయాడు కానీ తినలేకపోయాడు. ఆ మిర్చి బజ్జీని చుట్టూరు తిన్నాడు, మధ్యలో బజ్జీ ఉంటుంది కదా మిర్చి, దాన్ని అయితే పడేస్తాడనమాట. వచ్చి మళ్ళీ అడుగుతాడు అమ్మ వెయ్యి అని. నేనైతే వెయ్యనురా అని చెప్పిన. అందుకని నేను అరటికాయ బజ్జీ.